హలో అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో మా పాప కోసం నేను చికెన్ పాప్కార్న్ చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకుని శుభ్రం చేసి పెట్టుకోవాలి. దీనికి టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ లెమన్ని ఇలా పిండుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి పెట్టుకుందాము. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక cup maida, half cup corn flour, ఈ పిండికి తగ్గ కారము, అలాగే ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం ఇందాక మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఈ పిండిలో వేసి కోటింగ్ చేయాలి. నెక్స్ట్ మనం ఐస్ వాటర్ లో వేసి ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచి మళ్ళీ తీసి మళ్ళీ పిండిలో కోట్ చేయాలి. ఇలా ఐస్ వాటర్ లో ముంచి మనం మళ్ళీ పిండిలో వేయడం వల్ల మనకి లేయర్స్ లాగా కోటింగ్ వస్తుంది. ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి మనం అన్ని దీంట్లో వేసేసుకొని ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదు ఎక్కువ క్వాంటిటీ ఉంది అంటే కొంచెం కొంచెం మనం పిండి కోట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువసేపు ఉంటే మనకి అంత క్రిస్పీనెస్ రావు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఇలా మనం ఇందాక కోట్ చేసుకున్న చికెన్ ముక్కలను అన్నిట్లను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ లోపల బాగా కుక్ అయ్యే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి బాగా ఫ్రై అయ్యాయి అనేది ఎలా కనుక్కోవాలంటే ఈ నూనెలో మనకి బబుల్స్ లాగా వస్తుంటాయి కదా, అవన్నీ స్టాప్ అయిపోతాయి. చూడండి ఇప్పుడు ఎంత బాగా వేగిపోయాయి మనకి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, మనం చాలా ఈజీగా చికెన్ పాప్కార్న్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి పీస్ని మనం ఇలా కట్ చేసి చూస్తే ఎంత బాగా కుక్ అయిపోయిందో లోపల. దీని కాంబినేషన్ మింట్ చట్నీ కానీ అలాగే టమాటో సాస్తో కానీ తినొచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.